Hi, welcome to my channel సరదాగా కాసేపు. Please subscribe my channel. ఇవాళ మీకోసం నేను పోచంపల్లి శారీ కలెక్షన్ తీసుకొచ్చానండి. ఈ శారీస్ Ready To Sale అండి. ఈ శారీస్ అన్నీ డైరెక్ట్గా పోచంపల్లిలోని వీవర్స్ దగ్గర నుంచి మనకు వస్తాయండి. మీకు ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను. మీకు ఆ శారీ కొరియర్లో పంపించడం జరుగుతుంది. ఈ శారీస్ అండి ప్యూర్ ఇక్కత్ పట్టు శారీస్ అండి, డబుల్ ఇక్కత్ పట్టు శారీస్. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. క్లాత్ గురించి నేను మీకు గ్యారంటీ ఇవ్వగలను. చాలా బాగుంటాయి శారీస్, డిఫరెంట్ కలెక్షన్ అండి. ఈ శారీస్లో మనకు కాటన్ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. పోచంపల్లి మర్సిరైజ్డ్ ఇక్కత్ శారీస్ అండి, అవి కూడా చాలా బాగుంటాయి. మసరై శారీస్ అంటారు కదా, ఆ శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, వాటికి తాండ్లల్లో బ్లౌజ్ పీసెస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, మీకు చూస్తే తెలిసిపోతుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. డిఫరెంట్ కలెక్షన్ అండి, చాలా బాగుంటాయి శారీస్. పోచంపల్లి శారీస్ అంటేనే ఒక డిఫరెంట్ లుక్ కదా, చాలా బాగుంటాయి. చూడండి, ఇవి కాటన్ శారీస్ అండి, మెర్సిరైజ్డ్ కాటన్ శారీస్, మసరై కాటన్. బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. డ్రెస్ మెటీరియల్ లాగా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఇవి తాండ్లల్లో దొరుకుతాయి మనకు. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.